Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో మన ట్రెడిషనల్ రెసిపీ బెల్లం నేతి సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. మరి చాలా హెల్దీ అయిన ఈ సున్నుండలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. బెల్లం సున్నుండలు తయారు చేయడానికి ఒక మందపాటి బాండీ తీసుకొని అందులో ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకుందాము. అలానే మరొక కప్పు పొట్టు లేని మినపప్పు తీసుకుందాము. ఇప్పుడు ఈ మినపప్పుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చక్కగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇలా మనకి మినపప్పు వేగాయి అంటే మంచి వాసన కూడా వస్తుంది. ఇలా చక్కని వాసన రంగు వచ్చేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకొని ఇలా వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసి వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మనకి పప్పులు అనేవి చల్లారిపోయాయి కదా. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఈ పప్పులన్నిటిని వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం 2 కప్పులు తీసుకోవాలి. మనం 2 కప్పులు మినపప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు పొట్టువి, ఒక కప్పు పొట్టు లేకుండా, కాబట్టి 2 కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఒక ప్లేట్లో కానీ ఒక గిన్నెలో ఎందులో అయినా సరే ఈ మిక్సీలోని మినపప్పు పిండిని వేసి ఒకసారి బాగా కలుపుకుందాము. అక్కడక్కడ ఏమైనా చిన్న చిన్న ఉండలు లాంటివి ఏమైనా ఉంటాయి కదా మిక్సీ పట్టుకున్నప్పుడు బెల్లం అవి, అలా ఒకసారి మొత్తం అవేం లేకుండా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ కలిపేసుకున్న తర్వాత ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలో నెయ్యి వేసి నెయ్యి బాగా హీట్ చేసుకోవాలి. నెయ్యి బాగా వేడి చేసుకోవాలి. ఈ వీడియో కనుక ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. ఇలా వేడి చేసుకున్న తర్వాత నెయ్యిని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా పిండి, మినప్పిండి, ఆ మినప్పిండిలో నెయ్యి వేసి ఒకసారి కలుపుకోవాలి. నెయ్యి అనేది వేడిగా ఉంది కాబట్టి కొంచెం చేయి కాలుతుంది కాబట్టి ముందుగా స్పూన్తో ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత చేయి పెట్టి శుభ్రంగా మొత్తం కలిసే విధంగా నీట్గా కలిపేసుకోవాలి. ఇంకా ఈ వీడియో చూస్తున్న మీలో ఎంతమంది ఈ బెల్లం సున్నుండలు చేసుకుంటారు, మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్ చేసి చెప్తారా? ఇలా నెయ్యి వేసి చక్కగా పిండి మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో సున్నుండలు కట్ చేసుకోవాలి.
ఇదే సైజులో కావాలని అయితే కాదు, మీకు నచ్చిన సైజులో చిన్నవి, పెద్దవి, మీడియం సైజు, ఇలా ఏ సైజులో అయినా సరే మీకు నచ్చిన సైజులో సున్నుండలు చేసుకోవాలి. నేనైతే కొంచెం మీడియం సైజులో చేస్తున్నాను, మరీ పెద్దవి కాదు, అలానే మరీ చిన్నవి కాదు. కొంచెం మరీ పెద్దవి చేస్తే ఏంటంటే పిల్లలకి వేస్ట్ చేస్తారు కదా ఎక్కువ తినలేకుండా. కాబట్టి కొంచెం మీడియం సైజ్ చేసుకుంటే ఇవి తిన్నాక కావాలంటే మరొకటి తీసుకొని తింటారు కదా. కాబట్టి మీడియం సైజులో మనం సున్నుండలు చేసుకుంటున్నాను. మనం చేసుకున్న ఈ బెల్లం సున్నుండలు అనేది ఇప్పుడేవి కాదు, అంటే ఎప్పటి నుంచో, అంటే మన అమ్మమ్మలు అప్పటి నుంచే చేస్తూ ఉన్నారు కదా ఈ బెల్లం సున్నుండలు. చాలా చాలా హెల్తీ మరియు చాలా టేస్టీగా కూడా ఉంటాయి ఈ బెల్లం సున్నుండలు. కాబట్టి ప్రతి ఒక్కరూ తినాల్సిన సున్నుండలు ఇవి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి పెద్దలకి అనేమీ లేదు, ప్రతి ఒక్కరూ రోజుకి కనీసం ఒక్కటైనా ఈ సున్నుండ తీసుకుంటే చాలా చాలా మంచిది. మనం సున్నుండలకి వాడుతున్న మినపప్పు వచ్చేసి మనం పొట్టు లేని మినపప్పు వాడే కన్నా కూడా మినుములు ఉంటాయి కదా పొట్టుతో, అవి వాడితే ఇంకా మంచిది. మనం చక్కగా ఇలా ఒకేసారి ఎక్కువ సున్నుండలు కాకుండా ఇలా కొంచెం కొంచెంగా ఒక కప్పు 2 కప్పులు మినపప్పు తీసుకొని ఇలా కొంచెం కొంచెంగా చేసుకున్నామంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కదా. కాబట్టి మనం ఫ్రెష్గా ఉన్నదంటే ఎక్కువగా తినేస్తాం కదా. కొన్ని రోజులు అలా నిల్వ ఉన్నాయి అంటే అవి తినడానికి అంత ఇంట్రెస్ట్ చూపించం. కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో కాకుండా కొంచెం కొంచెంగా చేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే పొడిపిండి అట్లా పెట్టేసుకొని ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కొంచెం నెయ్యి వేసుకొని కలిపేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో మినపప్పు వేయించి వాటిని మరపట్టించేసుకొని ఒక డబ్బాలో పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం బెల్లం వేసుకొని ఒకసారి అట్లా మిక్సీ పట్టుకొని అందులోనే కొంచెం నెయ్యి వేసుకొని ఇలా సున్నుండలు చేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు మన ఈ బెల్లం సున్నుండల వీడియో మీకు నచ్చింది కదా? అయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను ఏ వీడియో పెట్టినా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ వెంటనే మీ వరకు వస్తుంది. Thank you so much friends.